తిరుమలలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హోటళ్లను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించిన ధరలకే ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన భోజనాన్ని అందిస్తామన్నారు. పెండింగ్లో ఉన్న అన్ని పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. టూరిజం ప్యాకేజీల ద్వారా తిరుమలకు వచ్చే భక్తులకు త్వరగా దర్శనమయ్యేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర టూరిజం మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తిరుమలలో రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దేవరాగం హోటళ్లను ఆయన ప్రారంభించారు. టూరిజం దర్శనాలకు అధిక సమయం పడుతుందని భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ అంశాన్ని టీటీడీ దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా దర్శనమయ్యేలా చర్యలు చేపడతామన్నారు. తిరుమలలో హోటల్ ప్రారంభించటం చాలా సంతోషంగా ఉందని, టీటీడీ నిర్ణయించిన ధరలకే ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన ఆహారం అందిస్తామన్నారు. ఆహార నాణ్యత కోసం ప్రైవేటు వ్యక్తుల సహకారం కూడా తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో టూరిజంని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు కందుల దుర్గేష్. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే టూరిజంని అభివృద్ధి చేయవచ్చని, కానీ గత ప్రభుత్వం టూరిజంని పట్టించుకోలేదని ఆరోపించారు. టూరిజం శాఖలో పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేస్తామన్నారు. తిరుపతిలో ఉన్న ముప్పై ఎకరాల టూరిజం స్థలంలో అభివృద్ధి పనులు చేపడతామన్నారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా టూరిజంలో ఏపీ ప్రాముఖ్యత గురించి తెలుసని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ కూడా టూరిజంపై ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు.
ఇవాళ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు అభివృద్ధి చేసినటువంటి ఈ రెస్టారెంట్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది.
కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఏపీలో పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు కందుల దుర్గేష్.